సాయి శ్రీనివాస్, ఎస్టియు రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ద్వితీయ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా స్థాయిలో అనేకమైన ఉత్తమమైన సర్వీసులు అందించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డులు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే జిల్లా అసోసియేట్ అధ్యక్షుడైనటువంటి సుబ్బారావు గారు కూడా ఈ సేవలు గుర్తించి ఈరోజు అవార్డుని అందజేయడం జరిగింది. వారి సేవలు సంఘానికి, ఉపాధ్యాయ లోకానికి ఇంకా కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ప్రస్తుతానికి అనేకమైన సమస్యలు ఈరోజు ఉపాధ్యాయ లోకాన్ని వేధిస్తూ ఉన్నాయి. 117 జీవో ఇచ్చిన తర్వాత 117 జీవోలో భాగంగా ఉపాధ్యాయ పోస్టులు రద్దు కావడం, ఉన్న ఉపాధ్యాయులకు వర్క్లోడ్ పెరగడం, విద్యార్థుల సంఖ్య తరగతి గదుల్లో పెంచడం, తెలుగు మీడియం రద్దు చేయడం, ఇటువంటి అరాచక కార్యక్రమాలు చేసిన వలన ఈరోజు విద్యాక్షేత్రం అతలకుతలమైంది. దీని అందరినీ కూడా రెక్టిఫై చేసి ఈ ప్రభుత్వం వెంటనే రిపేర్ చేసి ఈ విద్యాక్షేత్రాన్ని, ప్రభుత్వ విద్యాక్షేత్రాన్ని కాపాడాలని, అదేవిధంగా ఆర్థికంగా బకాయిలు చాలా పెరిగిపోయి ఉన్నాయి వేల కోట్లలో. అవన్నీ సరెండర్ లీవులు కానీ, పిఎఫ్ లోన్లు కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ ఇవన్నీ పెండింగ్లో ఉన్న వాటి వెంటనే సత్వరం పరిష్కరించాలని చెప్పేసి ఎస్టీయూ డిమాండ్ చేస్తాం.
Thank you sir.